నమస్తే డిఆర్బి న్యూస్కు స్వాగతం జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామంటూ హామీని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చారు గోదావరి వరద భద్రాచలానికి ఓటేతడంతో యాభై అడుగులకు చేరుకున్న నేపథ్యంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భద్రాచలంలో సమీక్ష సమావేశం నిర్వహించారు కలెక్టర్ కష్టపడుతూ ఉన్నాడని అన్ని శాఖలు కూడా ఆయనతో పాటు పనిచేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అభివృద్ధి చేసే అన్ని జిల్లాలు ఈ జిల్లా వైపు చూసేలా చేస్తానని హామీ ఇచ్చారు వరదల సమయంలో కానీ ఇతర సమయంలో కానీ ఎటువంటి అవసరం ఉన్న ప్రభుత్వం తరఫున తన వంతు సహకారం కృషి ఉంటుందని తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు అధికారులను ఈ సమావేశంలో వారు చేసే పనులు వివరాలు అడిగి తెలుసుకున్నారు రాముల వారి ఆలయం అభివృద్ధి పనులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తానని జిల్లాకు ఎటువంటి సహకారం కావాలన్నా తప్పకుండా అందిస్తారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా కలెక్టర్కి అధికారులకు తెలియజేశారు ఈ సమావేశంలో భద్రాచలం శాసనసభలో డాక్టర్ తెల్లం వెంకటరావు జిల్లా కలెక్టర్ ఐటీడీఎప్ో జిల్లా అధికారులు డివిజన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు

ఈ బ్రిడ్జ్ ఈ బ్రిడ్జే ఉపయోగపడాలి ఆ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జే ఉపయోగపడాలి లైటింగ్ కూడా రెండింటికి కలిపి చేస్తే ఉంటుంది మంచి మోడల్ లైటింగ్ బ్యాక్ బా లోకల్ మాటలు రావడానికి సరిపోదు మరి ఆయన కష్టపడ్డ కూడా మనకి ఆ పేరు వీకే కదా మనకేమో సంతృప్తి ఉంటుంది నేను పనిచేసినప్పుడు జీవితంలో ల్యాండ్ మార్క్ ఉంటాను మన దగ్గర పనిచేసిన కలెక్టర్లు అందరూ ఢిల్లీలో ఉన్న రాష్ట్రంలో ఉన్న భద్రాచలం ఎయిటీ సిక్స్ ఫ్లస్ కాజా అని చెప్పా కదా జితేష్ రజనీ అభిప్రాయం ఎయిటీ సిక్స్ తోస్ వస్తే రాజీవ్ గాంధీ బొమ్మలు అవన్నీ తీసుకెళ్ళి ఎన్టీఆర్ బొమ్మలు తీసుకెళ్ళి చూపించాడు తీసుకెళ్ళిఎస్ కూపిచ్చాడు ఈ కూర్చొని కట్ట మీద నుంచి వెళ్తా దాదాపుగా

ఎట్లా ఉంది మధ్యలో వద్ద దానివేలు రో నాలుగు ఎక్కడ ఉన్నాయి అండ్ ఆ ప్రాంతంలో బస్పాతం ఏంటి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఇమ్మీడియట్గా వచ్చే ప్రమాణాన్ని పది గంటల ఇరవై గంటల ముందే తగ్గట్టాలి తప్పి దానికి తగ్గట్టు అరేంజ్మెంట్ చేసుకోవాలి ఎస్ సార్ అదేం చేసుకున్నాను సార్ ఇంద్రావతి దాని పేరు ప్రాణహిక నేను చెప్పినట్టు దానికి అనుబోదంగా ఉన్నటువంటి క్యారికలేట్ చేస్తాం పెద్ద స్ట్రీస్ వాడు మనకి ఆరుగేరు మళ్ళా సైడ్ మనకి ఆపోజిట్ సైడ్ లో పెద్దవాడు మూమెంట్ డిస్ట్రిబ్యూషన్ అయింది సార్ సార్ ప్రెజర్ తీసుకెళ్తున్నాను అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ టేజ్ అవుతుంది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సేమిలాగా మిగిలిపోతుంది నెక్స్ట్ మంత్ మండే మన ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది సార్ అంటే ఎవ్రీ మంత్ కాదు అవును సార్ అలాగే అవుతుంది అలాగే సార్ కొంతమంది హోటల్స్ అమ్ముకుంటున్నారు సార్ आजे नहीं मर गए थे। हाँ, आजा। आजा। आप कौन सा पढ़ रहे हो? हाँ, आपने कार्ड। हाँ, आज़ार्ड वेस्टर्न जिसका। हाँ, ठीक hmm. से कैसे बुक कर समझा सेवेंटी कैसा सेक्स। डेलर ताकि जैसे कि क्या सिटेक्स लॉस न्यूक्लियर भी तक ना भी लिएंजा उसको भी इधर कर दो। गाड़ियों ताकि जैसे मालूम है। ह అన్నిట్లో అమ్ముకుంటున్నారమ్మ అమ్మకునేది ఎక్కువ ఇదే తక్కువ అందుకనే మేడా సంఘాలు ఇచ్చేయండికి వచ్చినా కూడా కంగారు పడే ఉండేది భద్రాచలం పాల్ ఆగమనం అయ్యేది అటువంటి పరిస్థితులా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి యొక్క అభ్యర్థుల మేరకు ఎక్స్టెన్షన్ని స్టార్ట్ చేయడం దానివల్ల సుభాష్ నగర్ కానీ రైతు రైట్ బిన్సిపల్ రాకుండా భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో మిక్జీని కూడా కంప్లైంట్ చేసుకున్నాం అదేవిధంగా ఇప్పుడు ఒక డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్ లోకి గోదావరి ప్రదర్శించుకున్నాం శాశ్వత ప్రాంత పేరు పార్టీ గారు పంప్ హౌస్ కానీ ఇంకా ఎస్డిపి కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా రక్షణ వ్యవధ్యీరాముల నిర్ణయాన్ని నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ రాముడి సన్నిధిలో పెట్టేటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాద్ర పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి అన్ని డిపార్ట్మెంట్లు పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో కానీ ఆర్టీఓ గారు కానీ అంతాంగ మొత్తం ఇది నా ఆస్తి భద్రాద్రి నాది పవిత్రంగా ఒక సంతృప్తి కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్ కూడా భద్రాద్రి పట్టణాన్ని కట్టి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ పద్ధతుల ఐక్యంగా పనిచేసి కర్తకాల ఆధ్వర్యంలో భద్రాద్రి పట్టణానికి ఒక నూతన పని తీసుకురావాలి భద్రాచల పట్టణం బ్రహ్మాండంగా అనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధికి జరుగుతుంది అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే డేలీ చేసుకున్నారు ఎన్ని చేశారు బాధితులందరికీ చనిపోయినటువంటి వ్యక్తులకి ఐదు లక్షల రూపాయలు అమౌంట్ ఇచ్చాం పడిపోయినటువంటి రెండు వేల ఇబ్బంది నీళ్ళు ఏదైతే అట్లన్నింటినీ కూడా కలెక్టర్ గారు వెంటనే వాళ్ళ అకౌంట్ లో పదహారు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వేశారు మినిసిక డిపార్ట్మెంట్ అన్నింటినీ కూడా కోసం కలెక్టర్ గారికి అమౌంట్ ఆయన అన్నింటినీ కూడా పక్క పదీగా కొత్తగూడెం జిల్లాకి ముందు అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి యాభై ఏడు నుంచి వచ్చిన ఏ మాత్రం కూడా నష్టం తరఫున శిలా యాత్ర కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని ఈ గిరిజన జిల్లా గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే భాగ్యం మన జీవితంలో ఎప్పుడూ ఒకసారి కలుగుతుంది ఈ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడు గారించినప్పుడు అవకాశాలు వస్తాయి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో పారిశ్రామిక రంగంగా వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాను కృషి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి అందుకని ఉన్న అధికారులు చిత్తశుద్ధి రెండు మూడు సంవత్సరాలు నేను మార్చు పెట్టి పనిచేస్తే మీ జీవిత కాలం గుర్తు